మనలో చాలా మందికి personal loan, housing loan, vehicle loan, credit card bills, mobile, laptop ఇలా వీటిని మనం ఈఎంఐస్ ద్వారా కొంటా ఉంటాం. అలా ఈఎంఐతో పే చేయడం తప్పు కాదు, కానీ ఎంతవరకు ఆ ఈఎంఐస్ ఉండాలో కూడా తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. శాలరీ ఎర్న్ చేస్తున్న ప్రతి ఒక్కరూ అలానే మిడిల్ క్లాస్ పీపుల్ తెలుసుకోవాల్సిన ఒక పర్సనల్ ఫైనాన్స్ రూల్ ఒకటి ఉందండి. అదేంటి అంటే మీ నెట్ శాలరీలో అంటే మీ చేతికి ఎంత ఇన్కమ్ అయితే వస్తుందో అందులో 40% కంటే ఎక్కువ అమౌంట్ ని ఈ ఈఎంఐస్ పైన స్పెండ్ చేయకపోవడం బెటర్ అండి. సో దీన్ని మాక్సిమం మంత్లీ ఈఎంఐస్ గా మీరు కన్సిడర్ చేయండి. అంటే 1,00,000 రూపాయలు మీకు నెట్ ఇన్కమ్ వస్తే అందులో 40% కంటే ఎక్కువ మీకు ఈఎంఐస్ లేకుండా చూసుకోండి. అది దాటితే మీ ఫైనాన్షియల్ స్టెబిలిటీ డేంజర్లో పడ్డట్టే. అంతేకాదు డెట్ ట్రాప్స్ లో కూడా వెళ్ళిపోతారు. లోన్ అప్రూవల్స్ ఆపర్చునిటీస్ కూడా తగ్గిపోతాయి. సో ఫైనాన్షియల్ ప్రెషర్ పెరుగుతుంది. కాబట్టి మీకు ఎంత ఇన్కమ్ ఉన్నా కానీ మీ లోన్ కూడా ఎంతవరకు అవసరం ఉందో అంతవరకే తీసుకోవాలి. మరి దానికోసం ఏం చేయాలో తెలియడం కోసం మన పర్సనల్ ఫైనాన్స్ కోర్స్ మీకు హెల్ప్ చేస్తుంది. అది కూడా ఎక్సెల్ టూల్స్ అలానే సీక్రెట్ టిప్స్తో.